ఎప్పటికప్పుడు సరికొత్త వార్తా కథనాలతో మీ ముందుకు దూసుకు వస్తున్న journalijam TVకి స్వాగతం.
దువ్వూరులో భారీ పేలుడు, గ్రామం ఒక్కసారిగా ఉలిక్కిపాటు. సంగం మండలంలో దువ్వూరు గ్రామం వినాయక గుడి సమీపంలో ఈ రోజు ఉదయం ఘోర ఘటన చోటు చేసుకుంది. ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో పులివర్తి వెంకట సుబ్బయ్య, కమల దంపతుల ఇంట్లో ఎవరూ లేని సమయంలో అకస్మాత్తుగా భారీ పేలుడు సంభవించడంతో గ్రామం మొత్తం ఉలిక్కిపడింది. క్షణాల్లో ఆ ఇంటి పైకప్పు గోడలు చెల్లాచెదురయ్యాయి. పేలుడు శబ్దం వినగానే స్థానికులు పరిగెత్తి వచ్చి వెంటనే ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. స్పందించిన ఫైర్ సిబ్బంది కొన్ని నిమిషాల్లో సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించారు. ప్రాథమిక సమాచారం ప్రకారం గ్యాస్ పైప్ లీక్ కారణంగా ఈ భారీ పేలుడు సంభవించినట్లు ఫైర్ సిబ్బంది తెలిపారు. అదృష్టవశాత్తు ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పెద్ద ప్రాణ నష్టం తప్పింది. వెంకట సుబ్బయ్య బతుకుదెరువు కోసం బ్లూ డాట్ డెలివరీ బాయ్ గా పనిచేస్తున్నాడు. పేలుడు ప్రభావంతో ఇల్లు పూర్తిగా దెబ్బతినడంతో పాటు ఇంట్లో ఉన్న సామాన్లు కూడా నాశనమయ్యాయి. మొత్తం పద్దెనిమిది లక్షల మేర నష్టం జరిగినట్లు అంచనా. గ్రామస్తులు ఈ ప్రమాదం చూసి దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ బాధిత కుటుంబానికి ప్రభుత్వం తక్షణ సహాయం అందించాలని కోరుతున్నారు.
అదే వస్తుంది, అర్థం కావట్లేదు. గ్యాస్ కాదనుకుంటున్నారు
మనం దెబ్బతిన్నప్పుడు భయపడకూడదు అసలు. ఫస్ట్ భయపడితే మనం చంపేస్తుంది.
సార్. ముందు ఫైర్ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు చూస్తారు.
ఆహా, నేను అట్టే కాదు, మనం ఇటుంటే మనం కూలిపోతాం, అసలు కూలిపోతుంది. దీన్ని కూలిపోయినాయా?
సౌండ్ పోయింది సార్. పక్కన రేకులు ఉంటే చిన్న రూమ్, అది కూడా పోయింది సార్.
పిల్లర్స్ లేకుండా కూలిపోతుంది. వద్దు, పండి పండి పండి.
క్లారిటీగా కనపడేటట్టు.